రేపు సోమవారం పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఇది చల్లండి చాలు, మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది, మీకు చక్కగా కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పౌర్ణమి ముందు రోజు ప్రకృతిలో అనేక మార్పులు జరుగుతాయండి. పౌర్ణమి ముందు రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. అందరి ఇళ్ళకి గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఇల్లు తెలుగు రాష్ట్రాలలో కనిపించదు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉందండి. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తూ ఉంటారు. ప్రతి పండుగకి, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక కూడా జరగదు. అంతటి మహోన్నతమైనటువంటి ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వాదిస్తారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సంప్రదాయం కనిపిస్తూ ఉంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసేటువంటి వేప నూనె పోయటము, పూజకు సంబంధించిన గడపకు సంబంధించిన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమలతో పూజలు చేయడం ఇలాంటివన్నీ చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అలా అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయేటువంటి దిక్కున సింహద్వారాన్ని నిలబెట్టుకుంటుంటారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి గడపకు కాలుతో తన్నకూడదండి, దానిపైన కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెబుతూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్స్ పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంటిలో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్స్ పెట్టడం వలన అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డస్ట్బిన్స్ గుమ్మం ముందు పెట్టకూడదు. అలానే కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఇంటి గుమ్మం మీద కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మం పైన కూర్చుని తలదవ్వడం, పూలమాల కట్టడం చేస్తూ ఉంటారు.
పొరపాటున కూడా అలా చేయకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలానే చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంటిలో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంత్రం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపాలు పెడతారో వారి ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. అలానే గుమ్మానికి ఎండిపోయిన తోరణాలను ఉంచకూడదు. తోరణాలు ఎండిపోయిన వెంటనే తీసి ఏవైనా సరే చెత్తలో పడేయాలి. ఇక ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ప్రత్యేకమైన ద్రవాన్ని జల్లితే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అందులోనూ ఇది అయోధ్య బాలరాముని ప్రతిష్ఠ తర్వాత వస్తున్నటువంటి రోజు కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేస్తే చాలండి, మీ కష్టాలు తొలగిపోతాయి, ధనాకర్షణ పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఏం చల్లాలి అని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకరిని మోసం చేయాలి అనుకుంటే మనమే మోసపోతాము అనేటువంటి నీతిని తెలిపే ఒక చిన్న కథ గురించి తెలుసుకుందామండి. ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆయన ఒక చిన్న వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. వారికి ఒకరంటే ఒకరికి పడేదే కాదు. వారిని చూసి పెద్ద ఆయన చాలా దిగులు పడుతూ ఉండేవాడు. కనుక వయసు మీద పడుతుంది. తన తర్వాత ఆ వ్యాపారం పరిస్థితి ఏంటా అని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. ఒకసారి పెద్ద ఆయన తన ఇద్దరి కూతుళ్ళను పిలిచి, అమ్మా, ఇదిగో ఈ ఇనుప పెట్టెలో నేను సంపాదించిన సంపద దాచిపెట్టాను. ఆ పెట్టెను తెరవాలి అంటే రెండు తాళం చెవులు ఒకేసారి వేస్తేనే తెరుచుకోగలవు అని చెప్పి ఆ ఒక తాళం చెవిని పెద్ద ఆమెకు, ఇంకొక దాన్ని చిన్న ఆమెకు ఇస్తూ, మీరు జాగ్రత్తగా దాచుకోండి, ఎప్పుడైనా సరే నేను అడిగితే ఇవ్వండి అని చెబుతారు ఆ తండ్రి. ఇద్దరు కూతుళ్ళు సరే అంటారు. కానీ ఇద్దరు అమ్మాయిల మనసులో ఎలాగైనా సరే ఒకరిని ఒకరు మోసం చేసి అందులో ఉన్న మొత్తాన్ని కొట్టేయాలని అనుకుంటూ ఉంటారు. దాంతో ఇద్దరు ఒక దొంగను పిలిచి చిన్నదాని తాళం చెవి దొంగలించమని పెద్దమ్మాయి చెప్పింది. చిన్నమ్మాయి కూడా అదే పని చేసింది. అందుకు బదులుగా అక్కడ డూప్లికేట్ తాళాన్ని పెట్టారు ఇద్దరు. ఒకరోజు తండ్రి ఇద్దరిని పిలిచి తాళం తెమ్మని చెప్పగా ఏమీ తెలియనట్లుగా ఇద్దరూ తెచ్చి ఇస్తారు. ఆ తాళం చెవి చూడగానే ఇద్దరిని గదమాయించారు ఆ పెద్దాయన. నిజం చెప్పండి, ఇవి నేను ఇచ్చిన తాళం చెవులు కాదు కదా అని అనగానే మరొక తాళం చెవిని ఇద్దరూ తెచ్చి ఇచ్చారు. అప్పుడు ఆ పెద్ద ఆయన తాళం తీయగా ఆ పెట్టె ఖాళీగా ఉంది. అప్పుడు కూడా ఇద్దరు ఇదే నాకు తెలియకుండా డబ్బంతా కొట్టేసింది అని ఒకరిని చూసి ఒకరు అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ పెద్దాయన పనివాళ్ళు ఇద్దరిని పట్టుకొస్తారు. ఆ ఇద్దరు ఆ అమ్మాయిలు ఎంచుకున్నటువంటి దొంగలు. తాళం చెవి కొట్టమంటే దొంగ నగలు డబ్బు పట్టుకుపోయారు.
డూప్లికేట్ చేసేసి దొంగలు ఆ డబ్బును దోచుకుంటూ ఉండగా పెద్ద ఆయన పట్టుకుంటాడు. ఇదంతా తన కూతుళ్ళకు చెప్పి పెద్ద ఆయన వారితో ఈ విధంగా అంటాడు. చూడండమ్మా, ఒకరిని మోసం చేయాలని అనుకుంటే మనమే మోసపోతాం. మోసం చేసి ప్రశాంతంగా ఉండగలమా? అంతేకాదు, మీ ఇద్దరు కూడా ఐకమత్యంతో లేకపోతే మూడో వ్యక్తి లాభం పొందుతారు. మీ మధ్య మూడవ మనిషిని రానివ్వకండి అని బుద్ధి చెబుతారు. ఇది చిన్న పిల్లల కథ అవ్వవచ్చు, కానీ మనకి కూడా వర్తిస్తుందండి. ఒకరిని మోసం చేస్తే మనం హాయిగా ఉండగలమా అని మనం కూడా ఆలోచించాలి. ఈ వీడియోలోకి వస్తే ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వారు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలగాలి అని కోరుకునేవారు పౌర్ణమి ముందు రోజు చక్కగా గోపంచకాన్ని తెచ్చుకోండి. అంటే నాటు ఆవు, దేశీ ఆవులు ఉంటాయి కదా, ఆ గోవులకు గోపంచకాన్ని స్వీకరించి తెచ్చుకోండి. స్వచ్ఛమైన గోపంచకంతోనే ఈ పరిహారాన్ని చేయండి. లేదు అంటే ఇప్పుడు గోపంచకాన్ని బాటిల్స్లో అమ్ముతూ ఉంటారు, దాన్నైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి దాంతో అయినా. కానీ రోడ్ల మీద తిరిగే ఆవులు ఉంటాయి కదా, వాటి గోపంచకంతో అస్సలు ఈ పరిహారం చేయకండి. ముందు ఇలా గోపంచకం తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ గ్లాస్లో కానీ వేసుకోండి. స్టీలు, గాజు గ్లాసు, రాగి ఇలా ఏ గ్లాస్లో అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఈ గోపంచకంలో ఒక స్పూన్ పసుపును వేయండి. 2 చుక్కల ఆవు పాలను కూడా కలపండి. చివరిగా కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా ఆ గోపంచకంలో వేసుకోండి. తరువాత ఆ గ్లాసు మీద లేదా బౌల్ పైన మీ అరచేతిని పెట్టి ఓం సురభ్యే నమః అని 108 సార్లు కానీ, 54 సార్లు కానీ, 21 సార్లు కానీ, 11 సార్లు కానీ మంత్రాన్ని జపించండి. అలా జపించిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చిలకరించండి. మీ గుమ్మం బాగా తడిచిపోయే వరకు చిలకరిస్తూనే ఉండండి. ఆ గోపంచకమంతా కూడా అయిపోయే వరకు చిలకరించండి. ఈ విధంగా చేసిన ఒక 5 నిమిషాల తర్వాత ఒక వస్త్రంతో గుమ్మాన్ని తడి లేకుండా శుభ్రంగా క్లీన్ చేయండి. పౌర్ణమి ముందు రోజు ఈ విధంగా చేస్తే ఈ గుమ్మం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది అని, క్రమంగా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధనలాభం కలుగుతుంది అని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి రేపు పౌర్ణమి ముందు రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు సోమవారం సాయంత్రం యాలకులతో ఈ విధంగా చేస్తే మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. యాలకులతో ఈ విధంగా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి ఎదిగిపోతారు. మసాలా దినుసులలో అంటే యాలకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పరిహారం సాయంత్రం చేయాలి. పరిహారం మొదలుపెట్టే ముందు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. స్నానం చేసి దీపారాధన చేయాలి. మీరు మామూలు సమయంలో దీపారాధన చేయకపోయినా పర్వాలేదు, కానీ పరిహారాలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. దీపారాధన చేయండి. పరిహారాలు ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఖచ్చితంగా దీపారాధన అయితే చేయాలి. అప్పుడే దైవానుగ్రహం కలిగి మన అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. రేపు సోమవారం సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత 11 లేదా 21 యాలకులు తీసుకుని ఒక రాగి ప్లేట్లో పెట్టుకోవాలి. మంచి యాలకులు తీసుకోవాలి. ఆల్రెడీ ఇంటిలో ఉండే వాటిని పరిహారంగా వాడుకోవచ్చు. ఇంట్లో లేకపోతే బయట నుంచైనా తెచ్చుకోవచ్చు. ఇలా 11 లేదా 21 యాలకులను రాగి ప్లేట్లో పెట్టి ఒక లక్ష్మీదేవి పటం ముందు కానీ శివుడి పటం ముందు కానీ ఉంచాలి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ని తీసుకుని దానిపైన పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ మీకున్న ఆర్థిక సమస్యల గురించి రాయండి. బ్యాంక్లో లోన్స్ రాకపోయినా, అప్పు తీరకపోయినా, ఇతరులకు ఇచ్చిన అప్పు లేదా డబ్బు మీ దగ్గరకు రాకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. వీటిలో ఏ సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య గురించి రాసి ఆ పేపర్ను రాగి ప్లేట్లో పెట్టుకున్న యాలకులను వేయండి. ఇప్పుడు ఆ పేపర్ను పొట్లంలాగా చుట్టండి. దేవుని పటం ముందు ఉంచి ఈ పేపర్లో రాసిన సమస్య త్వరలోనే తీరిపోయేలాగా చూడమని చేయండి. ఏం లేదండి, ఒక వైట్ పేపర్ తీసుకుని దాని మీద సమస్య రాసి యాలకులను ఆ పేపర్లో వేసి మూట కట్టండి. మూట కట్టి దేవుని పటం ముందు ఉంచి మీ పేపర్లో రాసిన సమస్య త్వరగా తీరిపోయేలాగా కోరుకోండి, తీరిపోవాలని. అప్పుడు ఆ పేపర్ని దేవుని మందిరంలో ఉంచండి. దేవుని మందిరంలో ముఖ్యంగా లక్ష్మీదేవి ముందు యాలకులను పొట్లాన్ని కనుక ఉంచితే లక్ష్మీదేవి కోరిక త్వరగా నెరవేరుస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇక మీ ఇంటిలో ఎప్పటికీ డబ్బు లోటు ఉండకుండా ఉండాలి అంటే మీ పర్సులో లేక హ్యాండ్ బ్యాగ్లో 5 యాలకులను పెట్టుకోండి. పర్సులో యాలకులు పెట్టుకునే ముందు వాటిని అమ్మవారి ముందు ఉంచి పూజించండి. ఆ తర్వాత పర్సులో ఎవరికీ కనపడకోకుండా ఈ 5 యాలకులను పెట్టుకోండి. ఇలా రేపు సోమవారం యాలకులతో పరిహారం చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. పూజ గదిలో మరియు పర్సులో పెట్టుకున్న యాలకులు నెల రోజుల తర్వాత మార్చుకోవచ్చు. యాలకులు ఎన్ని రోజులైనా సరే తాజాగానే ఉంటాయి. మంచి సువాసనను కలిగి ఉంటాయి. పరిహారం పూర్తయ్యే వరకు మాట్లాడకూడదండి. లక్ష్మీదేవి మంత్రాన్ని కానీ శివ మంత్రాన్ని కానీ జపిస్తూ పరిహారం చేయాలి. దిగులుతో అస్సలు చేయకండి, నమ్మకంతో చేయండి. అప్పుల బాధల నుంచి బయటపడతాము అన్న నమ్మకంతో చేయండి. కిరాణా షాప్స్ పెట్టుకున్నవారు, బట్టల షాప్స్ ఉన్నవారు, ఇతర షాపులు ఉన్నవారందరూ కూడా ఈ యాలకుల పొట్లాన్ని వ్యాపార స్థలంలో ఉండే పూజ గదిలో పెట్టుకోవాలి. వ్యాపార స్థలంలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ఉంటుంది కాబట్టి ఆ పటం ముందు కానీ వెనుక కానీ పొట్లాన్ని పెట్టుకోండి.
అయితే వ్యాపార స్థలంలో యాలకుల పొట్లాన్ని పెట్టుకునేవారు ఇంటి వద్దనే పేపర్ పైన కోరికను రాసి యాలకుల పొట్లాన్ని రెడీ చేసుకుని వ్యాపార స్థలానికి తీసుకుని వెళ్ళండి. వ్యాపారంలో ఉన్న సమస్యలు, వ్యాపారం కోసం చేసినటువంటి అప్పులు అన్నీ కూడా తీరిపోవాలని ఆ పేపర్ పైన రాసి వ్యాపార స్థలంలో ఉండే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఇది కూడా రేపు సోమవారం సాయంత్రం చేసుకోండి. ఈ విధంగా యాలకులతో పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు మీ పైన ఎల్లప్పుడూ ఉండేలాగా అమ్మవారు చూస్తుంది. మీ మనసులో కోరికలు కూడా నెరవేరుతాయి. ఎంత డబ్బు సంపాదించాలో ఆశపడుతూ ఉన్నారో అంత డబ్బును మీరు సంపాదిస్తారు. అప్పు తీసుకుని మీరు అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. యాలకులకు అంత శక్తి ఉందండి. కాబట్టి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడే వారందరూ కూడా రేపు సోమవారం సాయంత్రం యాలకులతో పరిహారాన్ని చేసి సిరి సంపదలను మీ సొంతం చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.